హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు మీ అందరితో పాటు ఒక మార్నింగ్ వ్లాగ్ అండి. ఓన్లీ మార్నింగే ఉంటుంది. నార్మల్గా వ్లాగ్స్ నేను మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ కానీ ఈవినింగ్ వరకు కూడా ఒక్కొక్కసారి షేర్ చేస్తూ ఉంటాను కదా. కానీ ఈరోజు ఏంటంటే ఓన్లీ మార్నింగ్ వ్లాగే అనమాట. వ్లాగ్ అయితే చాలా న్యాచురల్గా ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నేను మార్నింగ్ లేచినప్పటి నుంచి నేను పనులు ఎలా చేసుకుంటాను, ఏమేం పనులు చేసుకున్నాను అనేది ఈ రోజు వ్లాగ్లో మీరు చూదురు. కానీ నా వ్లాగ్స్ నచ్చి నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వ్లాగ్ కూడా ఇలాగే మీరు ఇష్టపడతారు, లైక్ చేస్తారు, ఇంకా నాకు సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న విషయం అండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లోకి వెళ్ళండి, ఒక రెండు మూడు వీడియోస్ చెక్ చేసి బాగున్నాయి, న్యాచురల్గా ఉన్నాయి, జెన్యూన్గా ఉన్నాను అని అనిపిస్తేనే లైక్ చేసి కాస్త సపోర్ట్ చేయండి అబ్బా. ఇంకొకటి ఏంటంటే కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోరు కదా, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ముందే వీడియోలోకి వెళ్ళిన తర్వాత వీడియో అంతా చూసిన తర్వాత లైక్ చేయమని నేను చెప్పను, ఎందుకంటే వీడియో చూస్తూ చూస్తూ మర్చిపోతారు మీరు లైక్ చేయడం. అందుకని చెప్పేసి ముందే లైక్ చేసి తర్వాత వీడియో అయితే కంటిన్యూ చేయండి. అంటే కొత్త వాళ్ళైతే ఒకసారి చూడండి అబ్బా, చూసిన తర్వాతే లైక్ చేయండి. కానీ మనం రెగ్యులర్గా చూసే సబ్స్క్రైబర్స్ మాత్రం ముందు లైక్ చేసి తర్వాత వీడియోస్ అయితే కంటిన్యూ చేయండి అబ్బా. ఎందుకంటే నేను ఎలా ఉంటాను అనేది మీకు తెలుసు కాబట్టి, అంటే నా బ్లాగ్స్ ఎలా ఉంటాయి, నా నేచర్ ఎలా ఉంటుంది, నా వే ఆఫ్ టాకింగ్ ఎలా ఉంటుంది, ఇదన్నీ మీకు తెలిసే నన్ను నచ్చి ఏదో ఒక పాయింట్ నచ్చి నాకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి కొత్త వాళ్ళు చూస్తుంటే ఒకసారి చెక్ చేసి లైక్ చేయండి. పాత వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ముందు లైక్ చేసి తర్వాత వీడియో చూడడం కంటిన్యూ చేయండి అబ్బా. ఈరోజు ఎర్లీగా నిద్ర లేచానండి, ఎందుకనో నిద్ర పట్టలేదు నాకు. నేను అలా అని ఆఫ్టర్నూన్ టైంలో ఏమైనా పడుకున్నానా అంటే ఏం పడుకోలేదండి. నైట్ కూడా చాలా లేటుగా నిద్ర పట్టింది, ఎందుకనో తెలీదు. ఈ మధ్య ఏంటంటే ఈ బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ఏదో ఒక పని చేస్తానే ఉన్నాను, ఖాళీగా లేను. మామూలుగా వ్లాగ్స్ అప్పుడు కూడా నాకు అసలు ఖాళీ ఉండేది కాదనమాట. ఎందుకంటే డైలీ వీడియోస్ పోస్ట్ పోస్ట్ చేస్తున్నాం కాబట్టి ఏం షూట్ చేసుకోవాలి, ఎలా షూట్ చేసుకోవాలి, న్యాచురల్గా ఉండాలి, అందరికీ నచ్చేలాగా ఉండాలి, ఏ కంటెంట్ తీసుకుందాం, ఏం మాట్లాడదాం, ఇదంతా కూడా నేను అప్పుడు అంటే ఇప్పుడంటే మాట్లాడుతూ ఉంటే నేను మామూలుగా వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే అంతకుముందు నేను జస్ట్ నేనేం అంటే ఏం చేస్తున్నానో అదే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనే ఫీలింగ్ ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే నేను మాట్లాడుతుంటే నా వీడియోస్ నేను చేసే పనుల గురించి చెప్పడం కాదు, నేను డైరెక్ట్ మీతోనే కమ్యూనికేట్ అవుతున్నట్టు మీతోనే మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది అనమాట. అందుకని నేను కొన్ని నాకు నాకు అనిపించిన కొన్ని ఫీలింగ్స్, ఈరోజు నా మైండ్ సెట్ ఎలా ఉంది, నేనేం ఆలోచిస్తున్నాను, ఏమైనా ఎక్కువ ఎక్కువ ఆలోచిస్తున్నానా దేని గురించి అయినా అనేది మీ సజెషన్ కోసం కూడా నేను ఏమనుకుంటున్నాను అవన్నీ కూడా నేను మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకనో కానీ ఎర్లీగా మెలకువ వచ్చిందండి. నైట్ కూడా చాలా లేట్ అయిపోయింది. నాకే అర్థం కావట్లా ఏం చేస్తున్నాను ఏంటి అని చెప్పేసి. వ్లాగ్స్ చూస్తేనేమో వ్యూస్ రావట్లేదు, తర్వాత వ్యూస్ రావట్లేదు అంటే ఆటోమేటిక్గా డబ్బులు కూడా రావు కదా. మనం స్టార్ట్ చేసిందే అసలు డబ్బుల కోసం. ఇదేంటి ఇంత ప్రెజర్ ఎక్కువ పెట్టేసుకుంటున్నానా, ఈరోజు వీడియో పోస్ట్ చేయలేదు, లేట్ అయిపోతుంది, చేయలేదు చేయలేదు అని దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాను. ఆలోచించి ఆలోచించి ఏమైనా డిస్టర్బ్ అవుతుందా మైండ్ అని చెప్పేసి నాకు ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతున్నా అనమాట. దానికి తోడు ఈ బిజినెస్ ఒకటి, బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి అయితే ఇంక అస్సలు నాకు ఏం అర్థం కావట్లే. ఈరోజు ఈ వీడియో షూట్ చేయాలి, ఆ రోజు ఆ వీడియో షూట్ చేయాలి. ఇంకొకటి నేను రీసెంట్గా ఇన్స్టాలో కూడా కొంచెం యాక్టివ్గా ఉన్నాను అనమాట. రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నాను. ఎందుకనంటే వ్లాగ్స్తో నేను మీకు ఎలా అయితే కనెక్ట్ అయ్యి ఉన్నానో సేమ్ చిన్న చిన్న నాకు తెలిసిన కొన్ని టిప్స్ మీతో షేర్ చేస్తూ ఇన్స్టాలో కూడా మీకు కనెక్ట్ అయ్యి ఉండాలి అనేది నేను ఈ మధ్య అనుకున్నా అనమాట. అందుకని ఇన్స్టాలో కూడా కొంచెం యాక్టివ్గా ఉన్నాను. అక్కడైతే మంచి రెస్పాన్స్ వస్తుందండి. మీ అందరికీ thank you so much అండి. చెప్పాల్సిందే మీ అందరికీ thanks. Vlogs ఎవరైతే నన్ను ఫాలో అవుతున్నారో, ఇక్కడ ఎవరైతే నన్ను సపోర్ట్ చేస్తున్నారో, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి అబ్బా. నేను నిన్న గివ్ అవేలో కూడా అదే చెప్పాను. అసలు మెయిన్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు నాకు ప్రెషర్ ఎక్కువైపోతుంది. ఇంట్లో పనులు, తర్వాత యూట్యూబ్ వ్లాగ్స్ అని, తర్వాత బిజినెస్ కోసం ఈ శారీ కలెక్షన్ వీడియోస్ అని, తర్వాత ఇన్స్టాలో టిప్స్ అని, ఒక ఒక నాలుగు పనులు నాకు ఎక్కువైపోయినాయి అనమాట. ఎక్కువ ప్రెషర్ తీసేసుకుంటున్నాను. మా ఆయన ఏమో వద్దు, నువ్వేం చెయ్యొద్దు, నువ్వు గమ్ముగా ఉండు, ఏం మాట్లాడమాకు, ఏం చెయ్యొద్దు, చెప్పింది విను అని చెప్పేసి అంటున్నారు. అంటే ఉన్న దాంట్లో నేను ఉన్నాను కదా చూసుకోవడానికి అని చెప్పి అంటున్నారు. కానీ ఆయన ఉన్నారు చూసుకుంటారని నేను గమ్ముగా ఉండలేను కదా. నాకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి కదండి. దానికోసం ఈ పరుగు ప్ర ప్రయత్నం అంతా. అసలు కొన్ని సంవత్సరాల క్రితం నాకంటూ ఒక ఐడెంటిటీ ఉందండి. కానీ నాకేమనిపిస్తుందంటే సంవత్సరాలు గడిచే కొద్దీ నాకు నాకంటూ ఒక ఇమేజ్ ఏమీ ఉండట్లేదేమో, ఇంకా ఎక్కడేసిన గొంగలు అక్కడే అన్నట్టు అలానే ఉంటున్నానేమో అన్న ఫీలింగ్ నాకు కొన్ని సంవత్సరాల తర్వాత వచ్చింది. అందుకని లేదు ఇలా వద్దు అని చెప్పేసి కష్టమైనా సరే కష్టపడదాము, ప్రెషర్ ఎక్కువ అయినా సరే, స్ట్రెస్ ఫీల్ అయినా సరే, ఏదైతే అది అయ్యింది కష్టపడదాము, మనకంటూ ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకుందాము అని నేను ఇప్పుడు చాలా యాక్టివ్గా ఉంటున్నా. యూట్యూబ్లో కానీ, ఇన్స్టాలో కానీ, శారీస్ బిజినెస్కి సంబంధించి కానీ. తర్వాత ఫ్యామిలీ అండి. ఇన్ని చేసినా కూడా ఇప్పుడు జెంట్స్ అనుకోండి బయట మాత్రమే కష్టపడొస్తారు, ఇంట్లో పనులు వాళ్ళు ఏమీ చెయ్యరు కదా. అంటే అలానే వాళ్ళని తక్కువ వాళ్ళకుండే ప్రెషర్ వాళ్ళకు ఉంటుంది. కానీ ఆడవాళ్ళకి వచ్చేసరికి ప్రొఫెషనల్ లైఫ్ని, పర్సనల్ లైఫ్ని రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి. ఒక పాయింట్ ఆఫ్ టైంలో స్ట్రెస్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నేను అదే అనుకుంటున్నాను, నేనేమైనా ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతున్నానా ఏంటి అని చెప్పేసి. అలా అనుకున్న టైంలో నాకు మీరు పెట్టే కామెంట్స్ చాలా బూస్టింగ్ ఇస్తాయి అబ్బా. ఎంత మోటివేషన్ అనిపిస్తుందో. అంటే ఇప్పుడు నా ఫ్యామిలీ ఎలా అయితే నా కోసం ఉంటారో సేమ్ మీరు కూడా నాకు ఫ్యామిలీ కన్నా ఇంకా ఎక్కువ అయిపోయారనమాట. మీతో మాట్లాడుతూ ఉంటే ఈ ఈ టైంలో నేను ఒక విషయం ఇంకొకటి కూడా షేర్ చేసుకుంటాను. రీసెంట్గా నేను శారీ శారీస్ ఒకటి అంటే కొరియర్ వచ్చింది, పోస్ట్ చేద్దాము అని చెప్పేసి పోస్ట్ ఆఫీస్కి వెళ్తున్నాను. అక్కడ నాకు ఒక ఆవిడ కనిపించారు.
మరి మేబీ ఆవిడ ఈ వీడియోస్ చూస్తున్నట్టు చూ చూడొచ్చు. చూస్తే మంచిదే. చూస్తే ఒకవేళ మీరు చూస్తే కామెంట్ పెట్టండి. అంటే పెద్దవాళ్ళు కదా, మరి కామెంట్ చేయడం వస్తుందో రాదో నాకు తెలీదు. ఆమె వచ్చి, అమ్మ నువ్వు యూట్యూబ్ వీడియోలు చేస్తావు కదా, మేము రెగ్యులర్గా చూస్తూ ఉంటాము అని చెప్పేసి అన్నారనమాట. అన్నప్పుడు నేను ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే తెనాలిలో ఉంటాం కాబట్టి ఈ సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళందరూ నేను ఎక్కడికి వెళ్ళినా గుర్తుపడతారండి, ఎవరో ఒక్కళ్ళైనా. ఇప్పుడు కనీసం అక్కడ వంద మంది ఉంటే వంద మందిలో ఒకళ్ళిద్దరైనా కూడా నన్ను గుర్తుపడతారు, మీరు యూట్యూబ్లో వీడియోస్ చేస్తారు కదా. బ్యాంక్ పిల్లల్ని తీసుకొని నేను పార్కుకి వెళ్ళిన తర్వాత, మా ఆయనతో పాటు బ్యాంకుకి వెళ్ళిన, ఆ తర్వాత నేను శారీస్ ఏమైనా తీసుకోవాలి అని చెప్పేసి శారీ కలెక్షన్ కోసం ఏదైనా షాపింగ్ ఉందని వెళ్ళినా అక్కడ ఎవరో ఒకళ్ళు నన్ను గుర్తుపడుతూనే ఉంటారనమాట.
ఫస్ట్లో
అనేవాళ్ళు ఎక్కడో చూసాము, ఎక్కడో చూసినట్టుంది అనేవాళ్ళు. నేనే చెప్పేదాన్ని. అంటే ఇంక వాళ్ళనైనా ఇబ్బంది పెట్ట, యూట్యూబ్లో వీడియోస్ చేస్తానండి అని అంటే అవునవును చూసాము అని చెప్పేసి అనేవాళ్ళు. కానీ ఇప్పుడైతే డైరెక్ట్గా అమ్మ నువ్వు వీడియోలు చేస్తావు కదా అని చెప్పేసి నన్ను ఫేస్ మీదే అడుగుతారనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి అలా గుర్తుపట్టి నన్ను పలకరిస్తున్నందుకు. చాలా చా లోప అంటే చాలా బ్యాలెన్సింగ్గా ఉంటా. అవునా అండి, thanks అండి అని చెప్పేసి చెప్తాను. కానీ లోపల మాత్రం డిస్కో డాన్స్ చేస్తాను అనమాట, పర్లేదు మనల్ని కూడా గుర్తుపడుతున్నారు అని చెప్పేసి. ఇది చాలా రోజుల నుంచి నడుస్తూనే ఉంది, నన్ను గుర్తుపడతానే ఉంటారు బయటకు వెళ్ళినప్పుడు ప్రతిసారి ఎవరో ఒకళ్ళు. కానీ నేను చెప్పాలనుకుంది ఒక పెద్ద ఆవిడండి, నాకు తెలిసి సిక్స్టీ ప్లస్సే ఉంటాయి ఆమెకి. ఆమె నా వీడియోస్కి కనెక్ట్ అయ్యి, అమ్మ నీ వీడియోస్ చూస్తూ ఉంటాను, శనివారం రోజు పూజ అయితే చాలా బాగా చేసుకున్నావు, నీకున్నంతలో నువ్వు చక్కగా చేసుకున్నావు అని చెప్పేసి అన్నారు. ఇంకొకటి ఆల్ the best అమ్మ, ఇప్పుడిప్పుడే నువ్వు సక్సెస్ అవుతూ ఉన్నావు, బాగుంది కాబట్టి ఇంకా మంచి ఫ్యూచర్ ఉండాలి అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను అని ఆవిడ అన్నారండి. చాలా పెద్ద ఆవిడ, సిక్స్టీ ప్లస్ ఉంటాయి ఆమెకి, సిక్స్టీ నుంచి సెవెంటీ మధ్యలో ఉంటాయి నాకు తెలిసినంత వరకు. మేబీ చూ చెప్తారు, రోజు చూస్తానమ్మా నీ వీడియోస్ అని చెప్పి చెప్పారనమాట. ఒకవేళ చూస్తుంటే thanks అంటే మళ్ళీ thanks చెప్తున్నా, ఆ రోజు చెప్పాను, మళ్ళీ మళ్ళీ thanks చెప్తున్నా అండి. అలా గుర్తుపట్టి నాకు మో ఒక మోటివేషన్ లాగా అనిపిస్తుంది అనమాట. నేను స్ట్రెస్ ఫీల్ అయిన ప్రతిసారి అసలు నేనేమైనా రాంగ్ స్టెప్ వేస్తున్నానా, ఇది ఈ ప్లాట్ఫామ్ తీసుకొని తప్పేమన్నా చేశానా అనుకున్న టైంలో, స్ట్రెస్ ఫీల్ అవుతున్న టైంలో మీలాంటి వాళ్ళందరూ సబ్స్క్రైబర్స్ అందరూ నన్ను అలా మోటివేట్ చేస్తూ ఉన్నారు కామెంట్స్లో. అంటే ఎక్కడో దూరం, ఇప్పుడు ఆంటీ అంటే తెనాలిలో ఉంటారు కాబట్టి గుర్తుపట్టారు, కానీ వేరే వేరే ప్లేసెస్లో ఉన్న వాళ్ళందరూ కూడా నాకు కామెంట్స్ రూపంలో వీడియోస్ బాగుంటాయి అని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా, గివప్ చేయొద్దు, జాగ్రత్తగా చేసుకో, బాగున్నాయి అని చెప్పి చెప్తూ ఉంటారు కదా. నేను కామెంట్స్లో చెప్తేనే అంత హ్యాపీగా ఫీల్ అవుతాను అంటే డైరెక్ట్గా ఆంటీ గారు నన్ను కలిసి అట్లా చెప్పినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. Thanks aunty ఇంకొకసారి. అసలు ఒక్కొక్కసారి అయితే ఇదంతా నాకెందుకు, నేను గమ్ముగా ఉండొచ్చు కదా. అంటే ఇప్పుడు జాబ్ అనుకోండి, పొద్దునెళ్ళి సాయంత్రం, నేను జాబ్ చేసే వాళ్ళని కూడా ఏం అనట్లేదు, ఎవరి ప్రెషర్ వాళ్ళకు ఉంటుంది. కానీ పొద్దునెళ్ళి సాయంత్రం వచ్చేస్తారు, ఒక టైమింగ్స్ అనేవి ఉంటాయి. కానీ యూట్యూబర్స్కి కానీ ఏదైనా చిన్న చిన్న బిజినెస్లు చేసే వాళ్ళకి కానీ ఇన్స్టా ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక టైము పాడు ఏమి ఉండదబ్బా. అర్ధరాత్రి కూర్చుంటారు, నిద్ర ఉండదు, కంటెంట్ గురించి ఆలోచిస్తూ ఉండాలి, ఇంకా మైండ్ అంటే ఎప్పుడు వస్తుందో తెలియదు సక్సెస్, మళ్ళీ వచ్చిద్దో రాదో కూడా తెలియదు. అయినా కూడా కష్టపడుతూ ఉంటాము, చేస్తూనే ఉంటాము. ఏదో ఒక చిన్న హోప్ అనమాట, లేదు ఏదో ఒక రోజు సక్సెస్ వస్తుంది అని ఒక చిన్న హోప్తో వెళ్ళిపోతూ ఉంటాము. ఆలోచన కూడా వస్తుంది రాంగ్ స్టెప్ వేస్తున్నామా అని. కానీ మీలాంటి వాళ్ళందరూ మంచిగా మోటివేట్ చేసి మాలాంటి యూట్యూబర్స్ని, అంటే ఇప్పుడు నా ఒక్కదాని గురించి నేను చెప్పట్లేదు, చాలామంది యూట్యూబర్స్ అండి, హౌస్ వైఫ్స్ ఎంతమంది యూట్యూబ్ అనే ప్లాట్ఫామ్ని తీసుకొని సక్సెస్ అయ్యి వాళ్ళకంటూ ఒక మంచి పేరు తెచ్చుకున్నారు. అందరూ అంత మంచి పేరు తెచ్చుకుంటున్నారు అంటే మీరందరూ సపోర్ట్ చేయబట్టే, మీరందరూ మోటివేట్ చేయబట్టే మేము అక్కడ వరకు వెళ్ళగలుగుతున్నాము. మీ అందరికీ thanks చెప్పాల్సిందే అండి. Thank you so much ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు, ఇంత మోటివేట్ చేస్తున్నందుకు. తర్వాత మార్నింగ్ లాగ్ అని చెప్పాను కదా, పొద్దున పొద్దున్నే లావగానే ఇంకా మనం రెగ్యులర్గా చేసే పనే అండి. వాకిలు ఊడ్చేసుకొని ముగ్గు పెట్టేసుకున్నాను. దగ్గర దగ్గర ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి నిజం చెప్పాలంటే వాకిట్లో ముగ్గు పెట్టట్లేదు. ఎందుకనంటే ఫస్ట్ ఒక టూ డేస్ ఏమో వర్షాలు పడిపోయాయి అనమాట. మనం ముగ్గు పెట్టుకునే ఇంకా ఇది ఉండదు, ఎందుకంటే వర్షంలో ముగ్గే వేస్తాను చెప్పండి, అట్లా ముగ్గు పెట్టట్లేదు. తర్వాత ఒక రెండు రోజులు ఏమైందంటే సామాన్ అన్నీ కూడా బయట పడేశాను. బయట పడేస్తే ఇంకా ఇతర సామాను కూడా నెక్స్ట్ డే కూడా అలాగే ఉంచేసా. మామూలు స్టీల్ సామాన్ అనుకోండి ఏ సోప్తోనో ఎలాగోలా క్లీన్ చేసేసుకోవచ్చు, కానీ ఇతర సామాన్ క్లీన్ చేయాలంటే నార్మల్ సోప్తో క్లీన్ చేస్తే అవ్వదు కదా. నిమ్మకాయలో చింతపండు ఏదో ఒకటి కావాలి. నిమ్మకాయలు ఉంటే ఎక్కువ వర్క్ అయ్యిద్ది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం ఒక రెండు రోజులు ఇతర సామాన్ జోలికి వెళ్ళలేదన్నమాట, అవి అలానే పెట్టేశాను. కానీ ఇంకా ఈ రోజు క్లీన్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. మరి ఇంకా లోపల నుంచి మొత్తం ఊడ్చుకొచ్చేస్తున్నా అండి. బయట ఎలాగో నాకు తెలిసి వర్షం పడేలాగా ఉంది. నేను మూడు రోజుల నుంచి ముగ్గు వేయట్లేదు కదా అని చెప్పేసి ఈ రోజే వేసాను అనమాట. వర్షం పడినా పర్లేదు ముందు అసలు ముగ్గు వేసుకుందామని చెప్పేసి వేసాను. ఇప్పటికైతే ఏం పడట్లేదులేండి, నాకు తెలిసి ఎయిట్ నైన్ ఆ టైంలో ఏమన్నా వర్షం పడిద్దేమో. నేను ఎర్లీ మార్నింగ్ షూట్ చేస్తున్నాను కదా, అందుకని ఎయిట్ నైన్ అలా అంటున్నాను. నైన్కి అలా పడిద్దేమో తెలియదు. కొంచెం లైట్గా మబ్బులు పట్టేసి ఉన్నాయి కానీ వర్షం పడిద్దో లేదో తెలియదు అనమాట. పొద్దున్నే లేవగానే నేను కొంచెం ఫ్రెష్ అయిపోయి ఇంట్లో పాచి పనులన్నీ చేసేసుకున్నా అండి. ఆ తర్వాత స్నానం చేసి దేవుడికి పూజ చేసుకొని గుడికి కూడా వెళ్ళేసి వచ్చామన్నమాట. నేను ప్రతిసారి చెప్పేది, ఇంకా ప్రతిసారి నేను మళ్ళీ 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 చెప్పాలని అనుకోవట్లేదు. గుడికి వెళ్ళొచ్చామండి. వెళ్ళొచ్చిన తర్వాత ఇందాక నేను మినపప్పు కడిగాను కదా, అవేంటంటే పప్పు కొంచెం ఎక్కువ పోసానండి. కొంచెం రేపటికి టిఫిన్ కోసం ఉండదులే అని చెప్పేసి ఇడ్లీ పిండి కొంచెం, తర్వాత ఈ రోజు పొద్దున ఏంటంటే గారెలు వేద్దాము అని చెప్పేసి చిద్వి అడిగాడు. చిద్వికి చాలా ఇష్టం గారెలు అంటే, వాడి కోసం అని చెప్పేసి కొంచెం పిండి ఏమో గారె కోసం పెట్టేసి కొంచెం పిండి ఏమో ఇడ్లీ కోసం పక్కన పెట్టేశాను అనమాట. ఇడ్లీ పిండి అయితే ఇంకా వేయలేదండి, ముందు పిల్లలకి టైం అయిపోతుంది, స్కూల్కి వెళ్ళాలి కదా వాళ్ళు, అందుకని చెప్పేసి ఫస్ట్ గారె పిండి వరకు వేసేసి ఇక్కడ ఉల్లిపాయలు అవన్నీ కూడా కట్ చేస్తున్నాను అనమాట. పచ్చిమిరపకాయలు వేయట్లేదండి, పచ్చిమిరపకాయలు వేస్తే వాళ్ళు తినరు, అందుకని చెప్పేసి ఉల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, కరివేపాకు అన్నీ కూడా వేసేసి ఇక్కడ గారె పిండి అయితే రెడీ చేసుకుంటున్నాను. ముందే స్టవ్ మీద ఆయిల్ పెట్టేశానండి, అది హీట్ అవుతా ఉంది. నేనైతే నిన్నే ఇడ్లీ పిండి వేద్దాం అనుకున్నాను, కానీ ఇట్లా చల్లగా ఉన్నప్పుడు ఇడ్లీ తినాలంటే తినలేరండి, అందుకని గారెలు అయితే కొంచెం ఇష్టంగా తింటారులే, వాడు కూడా ఒక రెండు రోజుల నుంచి అడుగుతున్నాడని చెప్పేసి గారెలు అయితే వండుతున్నాను. టీవీలో పొద్దున్నే లేవగానే చిద్వి టీవీ పెట్టేసుకొని షిన్చాను ఏవో ఉంటాయి కదా పిల్లలు చూసే బొమ్మలు, ఆ బొమ్మలు పెట్టుకుంటాడండి. నాకు అస్సలే నేను చాలా కొంచెం స్ట్రెస్లో ఉంటాను, కొంచెం ప్రశాంతంగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అనిపిస్తుంది అనమాట. అంటే చెప్తున్నాను కదా, సరిగా నిద్ర ఉండదు, ఒక టైంకి ఫుడ్ తినడం ఉండదు, ఇంకా కంటెంట్ గురించి ఆలోచిస్తాను, రేపేం వీడియో పెట్టాలి, అదే చూసుకుంటే ఎలా షూట్ చేసుకోవాలి, ఇవే ఆలోచించుకుంటూ ఉంటాను కాబట్టి కొంచెం స్ట్రెస్ ఫీలింగ్ వస్తుంది ఎలా అయినా. నేనేంటంటే కొంచెం టీవీలో ఏదో ఒక అమ్మవారి శ్లోకాలు, లలితా సహస్రనామము ఏదో ఒకటి వస్తే కొంచెం వినుకుంటూ ప్రశాంతంగా చెయ్యొచ్చులే అని చెప్పేసి అనుకుంటా. కానీ చిద్వి లేవగానే ముందే లేస్తాడు కదా, అందులోనూ లేవగానే షిన్చాను తర్వాత ఇంకేవేవో ఉంటాయండి, డోరేమాన్, మోటు పట్లు ఏవో ఉంటాయి కదా, అవి పెట్టుకొని చూస్తూ ఉంటాడు. నాకేం వింటే ఇంకొంచెం తలనొప్పి ఎక్కువైపోయింది అనమాట. ఇంకా వాడికి గట్టిగా చెప్తా, అరే తీసేసేరా ఏదన్నా పెట్టరా టీవీలో అంటే దేవుడు ఏదన్నా పెట్టు అనగానే వాడికి టక్కన గుర్తొచ్చేది హనుమాన్ చాలీసా అండి. వాడికి ఇష్టం హనుమాన్ చాలీసా. కొన్ని శ్లోకాలు కూడా దగ్గర దగ్గర ఒక ఎయిటీన్ టు ట్వంటీ శ్లోకాలు అయితే చెప్తాడు. వాడికి అన్ని శ్లోకాలు వచ్చే అనే విషయం కూడా వాడికి తెలియదు అనమాట. మా ఇంట్లో ఎప్పుడూ హనుమాన్ చాలీసా రన్ అవుతూ ఉంటుందండి. అది విని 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 వాడికి ఏంటంటే మైండ్లో వచ్చేసింది అనమాట, అలా రిజిస్టర్ అయిపోయింది. చెప్పమంటే టపా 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 చెప్పేస్తాడు. కొన్ని స్టెప్ అంటే నేర్చుకుంటున్నాడు కాబట్టి కొన్ని తప్పులు ఉంటాయి, కాకపోతే ఏంటంటే కొంచెం వినగానే చెప్పగలడు, ఇది నాకు వచ్చు, ఇక్కడ వరకు నాకు వచ్చు అని చెప్పేసి చెప్పగలడు అనమాట. ఇంకా అట్లా హనుమాన్ చాలీసా పెడితే అది వినుకుంటూ ఇంట్లో పనులు అయితే చేసుకుంటున్నా అండి. చెప్పానా, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, తిన్న తర్వాత వాళ్ళని రెడీ చేశాను, వాళ్ళకి పెట్టి ఇచ్చేసాను, వెళ్ళిపోయారు. టైం వచ్చేసరికి నైన్ దాటిందండి, నైన్ థర్టీ అలా అవుతున్నట్టుంది. ఇంకా అంతే, వర్షం స్టార్ట్ అయిందనమాట. ఇంకా ఆల్మోస్ట్ పని అంతా అయితే అయిపోయిందండి, బట్టలు ఒక్కటే ఉన్నాయి, అవి కూడా ఆరేస్తే మార్నింగ్ వర్క్ అంతా కూడా అయిపోద్ది. ఇదండి ఇవాళ వీడియో. నేను నేను ఇంట్లో పనులు చేసుకుంటూ ఈరోజు మీతో చాలా షేర్ చేసుకున్నాను. ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా అండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.